ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి, దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తా. ఇప్పుడు వాళ్ళ అమ్మని రేప్ చేసినా క్షమిస్తాడండి. మరి మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని. ఆ బీర్ బాటిల్స్ బాగా తాగి మేరీ యోనిలో దోపుతారు మొత్తం తీసుకొచ్చి. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి, దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తా. ఇప్పుడు వాళ్ళ అమ్మని రేప్ చేసినా క్షమిస్తాడండి. మరి మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని. ఆ బీర్ బాటిల్స్ బాగా తాగి మేరీ యోనిలో దోపుతారు మొత్తం తీసుకొచ్చి.
మీ అందరికి వందనాలు. ఈ రోజున మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, సోషల్ మీడియాలో అనేక రకాలుగా అనేక దూషణలు జరుగుతున్నాయి క్రైస్తవత్వం మీద. ఇవాళ ఈపూరు పోలీస్ స్టేషన్ వారిని సందర్శించడం జరిగింది. దీని మీద రిపోర్ట్ ఇచ్చాము. రిపోర్టు పోలీస్ ఎస్ఐ గారు సానుకూలంగా స్పందించి మాకు చట్టపరమైన న్యాయం చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. మాకు చాలా సంతోషం. ఇది మాకు న్యాయం జరగకపోతే ఇది ఎందాకైనా వెళ్తాం, మానవ హక్కుల కమిషన్ హ్యూమన్ రైట్స్ వరకు వెళ్తాం, కానీ దీన్ని మాత్రం ఆగం. ఇది అనేది ఈ చిల్లరగాళ్ళు ఈ చిల్లర మాటల కోసం చిల్లర చేసే ప్రయత్నాలు మాత్రం ఆపాలి.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏంటన్నా మాట మీద నిలబడి రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎరా రౌడీస్, ఎవడైనా ఉన్నాడా?
కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసి పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును.
దీన్ని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద.
అవును.